అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. హైదరాబాదులో ఒక దారుణమైన ఘటన. తల్లి తన ఇద్దరు పిల్లలు, ఇద్దరు కవల పిల్లలు, ఇద్దరు పిల్లల్ని చంపేసి తను కూడా సూసైడ్ చేసుకుందండి. అంటే తల్లి ప్రేమ ఏమైపోయిందో కూడా అర్థం కావట్లా. అంటే ఎన్ని బాధలన్నా ఉండొచ్చు, సమస్యలు ఏమైనా ఉండొచ్చు, కానీ వాటిని పరిష్కరించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ సమస్యకైనా సొల్యూషన్ ఉంటుంది. కానీ ఇలా క్షణికావేశంలో దారుణాలకు పాల్పడటం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. హైదరాబాదులో Balanagar పిఎస్ పరిధి పద్మనగర్లో ఈ ఘటన జరిగింది. ఒక తల్లి తన ఇద్దరు కవల పిల్లలు, 2 ఏళ్ల కవల పిల్లలు ఉన్నారు, గొంతు నులిమేసి చంపేసిందండి. భర్త అనిల్ కుమార్తో గొడవలు ఉన్నాయట. గత కొద్ది రోజులుగా ఈ గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇక నేను ఈ లోకంలో బతకలేను, నేను ఇంకా నాకు బతుకు వేస్టు అని చాలా బాధపడిపోయి, నాకు ఇంకా భవిష్యత్తు లేదు, నేను చనిపోతే నా పిల్లల పరిస్థితి ఏంటి, నా పిల్లలు ఎలా బతకగలుగుతారు అనుకుందేమో. తన ఇద్దరు పిల్లలండి, ఇద్దరు కవల పిల్లలు, పాపం చాలా ముద్దుగా బంగారంలో ఉన్నటువంటి ఇద్దరు పిల్లల్ని కూడా గొంతు నులిమి, ఇద్దరిని ఒకేసారి గొంతు నులిమి చంపేసింది. ఇది చేసిన వెంటనే థర్డ్ ఫ్లోర్ నుంచి కిందకు దూకేసిందండి ఆ తల్లి. ఆమె పేరు సాయలక్ష్మి. దూకేసి ఆన్ the spot ఆమె కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. వెంటనే ఈ ఘటన జరిగిన వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా అంబులెన్స్కి ఫోన్ చేశారు, ఆసుపత్రికి తీసుకెళ్లారు. చనిపోయింది, అప్పటికే ఆమె చనిపోయింది. ఇంటికి వెళ్ళి చూస్తే ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు కూడా చనిపోయి ఉన్నారు. సో ఎంత దారుణం చూడండి. భర్త అనిల్ కుమార్ ఆయన ఇంట్లో లేనప్పుడు, ఆయన జాబ్కు బయటికి వెళ్ళినప్పుడు ఇంత దారుణం జరిగింది. నిజంగా భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలుంటే వాళ్ళు పరిష్కరించుకోవాలి. భర్త ఏమైనా వేధింపులకు గురి చేస్తే అతని మీద పోలీస్ కేసు పెట్టాలి, లేదంటే పెద్దలకు చెప్పాలి. పెద్దలకి ఏదైనా సమస్య ఉంటే చెప్తే వాళ్ళు సమస్యను సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇరు కుటుంబాల పెద్దలు దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. కానీ అభం శుభం తెలియని చిన్న పిల్లల్ని కూడా చంపేసావు కదమ్మా. నవమాసాలు మోసి కని పెంచినటువంటి ఆ మాతృత్వం, ఆ ప్రేమ ఏమైపోయింది? చిన్నపిల్లల్ని ముక్కుపచ్చలారంటే 2 ఏళ్ల ఇద్దరు పిల్లల్ని, పాపం కవల పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారు, వాళ్ళని స్పాట్లోనే చంపేసి గొంతు నిలిమి చంపేసిందట. ఆ మహాతల్లికి ఎంత కష్టం వచ్చింది చూడండి. మానసికంగా ఎంత క్షోభకు గురై ఉంటుంది. నీకు భర్తతో వేధింపులుంటే, భర్త అన్యాయంగా నీకు వేధింపులకు గురి చేస్తుంటే విడాకులు తీసుకోవాలి. మన కోర్టులోనే, పోలీస్ స్టేషన్లోనే న్యాయం నీ వైపు ఉంటే శిక్ష వేస్తారు కదా నీ భర్త తప్పుంటే. న్యాయపరంగా తేల్చుకోవాల్సినటువంటి విషయాలు, పెద్దల సమక్షంలో తేల్చుకోవాల్సినటువంటి విషయాలు మీరు మనసు మీదకు తీసుకొని పాపం బంగారంలో ఉన్న ఇద్దరు పిల్లల్ని చంపటమే కాక నువ్వు కూడా చచ్చిపోయి, నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. సో ఇలాంటివి జరగకుండా ఉండాలి. ఇలాంటి సమస్యలు ఏమైనా కుటుంబ పెద్దలకు ఏమైనా తెలిసినప్పుడు వెంటనే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితి తీసుకురావాలి. ఫ్యామిలీ కౌన్సిలర్స్ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు, మీరు వెళ్తున్నటువంటి రూట్ కరెక్ట్ కాదు, ఇది సరైనటువంటి పద్ధతి కాదు, ఎంతో అందమైన భవిష్యత్తు ఉంది, ఈ క్షణికావేశంలో ఈ నిర్ణయాన్ని మీరు ఒక్కసారి మార్చుకుంటే కనుక తర్వాత జీవితం ఎంతో అందంగా ఉంటుంది. ఇలాంటి కౌన్సిలింగ్స్ వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ కౌన్సిలర్స్ ఇస్తారండి. చాలామంది సూసైడ్ చేసుకుందాం అనుకున్న ఆలోచన వచ్చిన వాళ్ళు కూడా ఆలోచన చంపేసి తర్వాత అందంగా బతుకున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది దంపతులు తమ నిర్ణయాన్ని మార్చుకుని ఇప్పుడు అద్భుతంగా జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కుటుంబం అన్నాక చిన్న చిన్న కలహాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, వేధింపులు ఉంటాయి. సో దాన్ని సరిచేసుకోవాల్సినటువంటి బాధ్యత. వాడు వినలేదా విడాకులు ఇచ్చేసి మళ్ళీ ఇంకొక కొత్త జీవితం స్టార్ట్ చేయాల్సింది. అంతేగాని ఈ విధంగా ప్రాణాలు తీసుకోవటం, ప్రాణాలు తీయటం ఎంతటి నేరం. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే పెద్దలకు చెప్పాలి, లేదు ఇంకా అప్పటికి తీరకపోతే చట్టాలను ఆశ్రయించాలి, పోలీసులను ఆశ్రయించాలి. అప్పుడు మాత్రమే దీనికి పరిష్కారం ఉంటుంది. కానీ చావు మాత్రం అన్నింటికీ పరిష్కారం కాదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపట్టుకోవాల్సినటువంటి విషయం.